ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. త్రైలింగస్వామి పదహారు వందల ఏడు టు పద్దెనిమిది వందల ఎనభై ఏడు ప్రథమ భాగము. జగద్వంద్యుడైన రామకృష్ణ పరమహంస ఏ మహానుభావుని ఉనికి చేత కాశీక్షేత్రం పవిత్రమైనదన్నాడో, ఎవర్ని నడయాడే విశ్వనాథుడుగా కీర్తించి తన చేతులారా పాయసం తినిపించినాడో, క్రియాయోగాన్ని పునఃప్రతిష్ఠించిన యోగిరాజు శ్యామాచరణ లాహిరి మహాశయుడు తానై ఏ మహాత్ముని దర్శించి ఆలింగన భాగ్యాన్ని పొందినాడో, విగ్రహారాధనను ఖండిస్తూ కాశీలో ఉపన్యసిస్తున్న ఆర్య సమాజ స్థాపకుడు మహర్షి దయానంద సరస్వతి ఏ పరమాత్మ స్వరూపుని జాబందుకుని ఉపన్యాసాలు చాలించి తిరిగిపోయినాడో, హిందూ వేదాంత డిండిమధ్వనితో పాశ్చాత్యుల చెవులు గింగురు మరిపించిన వివేకానందుడు ఏ మహాత్ముని దర్శించి ధన్యుడనేనానుకున్నాడో, యోగ విద్యే తనువుదాల్చి రెండు వందల ఎనభై ఏండ్ల దీర్ఘకాలం ఈ భూమిపై నడయాడి స్వచ్ఛందంగా మేను చాలించిన ఆ తెలుగు భీష్ముడు, అష్టసిద్ధులను అరచేత ఉసిరిక చేసుకున్న ఆ ఆంధ్రయోగి, కాశీ క్షేత్రపాలకుడైన కాలభైరవుని శాంతభక్తుడు, కాళీమాత అనుంగు బిడ్డడు త్రైలింగస్వామి జీవితం ఆంధ్రుల చరిత్రలో పరమాద్భుత ఘట్టం. హిందీ బెంగాలీ భాషలు మాట్లాడేవారే ఎక్కువగా ఆయనకు భక్తులు, శిష్యులు. స్వామి కాళికానంద సరస్వతి, కాళీచరణ స్వామి, బ్రహ్మానంద సరస్వతి, భోలానాథ సరస్వతి, త్రిపురలింగ సరస్వతి, కన్నయాలాలి, మంగళదాస్, భట్టబాల బ్రహ్మచారి, మహాదేవ భట్టు, మాతా అంబాదేవి, శ్రీ యోగేశ్వరీ మాత, మాతా రాజ్యలక్ష్మీదేవి, సన్యాసిని శ్రీ శాంకరీమాత, వేణుమాధవ గంగూలీ, విజయకృష్ణ గోస్వామి వంటి సుప్రసిద్ధ యోగులకు గురుస్థానీయుడైన వాడు త్రైలింగస్వామి వారు. కాశీ ప్రాంతాల్లోనూ కలకత్తాలోనూ ఇప్పటికీ స్వామివారి మహిమలు కొనియాడుతూ ఆయన చిత్రపటాలను, విగ్రహాలను ఆరాధిస్తూ ఉంటారు. కాశీ పంచగంగా ఘాట్లో త్రైలింగస్వామి వారి మఠం ఉన్నది. వారు సమాధి చెందే ముందు శిష్యులు వారి విగ్రహం సిద్ధం చేయించినారు. కాశీ విశ్వేశ్వరునికి వలనే త్రైలింగస్వామి విగ్రహానికి నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి.
శతాబ్దాల తరాన స్వామి మహిమలను ఎందరో తమ గ్రంథాల్లో కొనియాడారు. అట్టి వారిలో ఒక యోగి ఆత్మకథ రచించిన పరమహంస యోగానంద, స్వామి శివానంద సరస్వతి ముఖ్యులు. Doctor Paul Brunton a search in secret India అనే తన గ్రంథంలోనూ, మహామహోపాధ్యాయ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి తమ శ్రీకృష్ణ స్వీయ చరిత్రములోనూ త్రైలింగస్వామి మహిమలు పేర్కొన్నారు. మహాపండితులు త్రైలింగస్వామిని ప్రత్యక్షంగా సేవించిన శిష్యుడు ఉమాచరణ ముఖోపాధ్యాయ రచించిన స్వామి చరిత్రం పరమ ప్రామాణికం. స్వామి తమ ఉపాస్య దైవతం కాళీమాత విగ్రహాన్ని ఉమాచరణ ముఖోపాధ్యాయకు ఒక కన్యకగా ప్రత్యక్షం చేయించిన సంఘటనలు ఒడలు జలదరింపజేస్తుంది. ఇంకా సిపాయిల తిరుగుబాటు నాటి పద్దెనిమిది వందల యాభై ఏడు సూరదాస్ బాబా చరిత్రము, ఉమాచరణ ముఖోపాధ్యాయుని పూర్వజన్మ గృహంపై గల గోడపై గల శ్లోకాలు మొదలైన విషయాలు స్వామివారి మహిమలు తెలిపే గొప్ప విశేషాలు. త్రైలింగ స్వామివారి అసలు పేరు శివరామయ్య. విశాఖపట్నం జిల్లా విజయనగరం సమీపాన గల హోలియా గ్రామంలో విద్యావతి నరసింహారావులనే సంపన్న బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. చాలా కాలం నిస్సంతుగా ఉండే ఈ దంపతుల పూజలు ఫలించి ప్లవంగనామ సంవత్సరం పుష్యశుద్ధ ఏకాదశి శనివారం రోహిణీ నక్షత్రంలో పంతొమ్మిది పన్నెండు పదహారు వందల ఏడున శివరామయ్య జన్మించినాడు. విద్యావతి గొప్ప శివభక్తురాలు. ఒకనాడు ఆమె పూజానిమగ్నురాలై ఉండగా శివలింగం నుండి ఒక కాంతి రేఖ వెలువడి చెంతనే నిద్రిస్తున్న ఆ శిశువులో లీనమైంది. తల్లిదండ్రుల ఆ వింత శివరాముని భవిష్యత్ జీవితానికి సంకేతం అనుకున్నారు. అనుకున్నట్లే శివరాముడు పెరిగిన కొలది శాంత గంభీరుడైనాడు. సవతి తమ్ముడు శ్రీధరుడితో తప్ప తక్కిన సాటి పిల్లలతో దూరంగా ఉండేవాడు. చురుకుదనము, కారుణ్యము ఈ రెండూ శివరామునిలో కొట్టవచ్చినట్లు కనపడే మేలిమి గుణాలు. శివరామయ్య యువకుడైన తరువాత సర్వ సంపదలున్నా సుఖభోగాలు ఇష్టపడలేదు. ప్రాపంచిక విషయాలకు ముఖంగా ఉండేవాడు. తండ్రి తన కొడుకును వివాహబంధంతో నాలుగు గోడల మధ్యన కట్టిపడేయాలనుకున్నాడు. కానీ శివరాముడు ఇష్టపడలేదు. తల్లి కొడుకునే సమర్థించింది, భక్తియోగములు ఉపదేశించింది. శివరాముని నలభైవ ఏట తండ్రి పరమపదించాడు. మరొక పన్నెండేళ్లకు తల్లి కాలధర్మం చెందింది.
ఇన్నాళ్లు తనను ఇంటికి కట్టివేసిన తల్లిదండ్రులనే బంధాలు విడిపోయినాయి. లోకంలో అందరూ అంత్యక్రియలు చేసి శ్మశానం నుండి ఇళ్లకు తిరిగి వస్తారు. కానీ శివరామయ్య శ్మశానాన్నే ఇల్లు చేసుకున్నాడు. పైతృకమైన ఆస్తినంతా సవతి సోదరుడు శ్రీధరునికే ఇచ్చి ఆయన శ్మశానంలోనే ఉంటూ నిరంతరం యోగ సాధన చేస్తుండేవాడు. శ్రీధరుడు అన్నగారి కోసం రుద్రభూమిలోనే ఒక చిన్న కుటీరం ఏర్పాటు చేసి భోజనాధికాలు సమకూర్చేవాడు. ఈ విధంగా శివరామయ్య తమ యోగ సాధన హోలియా శ్మశానంలో ఇరవై ఏండ్లు సాగించి తరువాత ఆ గ్రామంతోటి బంధం వదులుకున్నాడు. స్వగ్రామం విడిచిన శివరామయ్య తిరిగి తిరిగి పాటియాలా సంస్థానంలోని బస్తూరు ప్రవేశించి భగీరథ స్వామి అయిన యోగి పుంగవుని పదహారు వందల డెబ్భై తొమ్మిదిలో కలుసుకున్నాడు. ఇద్దరూ కలిసి పుష్కర తీర్థానికి వెళ్ళారు. ఆ పుణ్యతీర్థంలోనే భగీరథ స్వామి శివరామునికి సన్యాసము, గణపతి స్వామి అనే దీక్షానామము ఇచ్చారు. అప్పుడు శివరామయ్యకు వయస్సు డెబ్భై ఎనిమిదేండ్లు. గురువుగారి ఆశ్రమంలోనే గణపతి స్వామి పది సంవత్సరాలకు పైన సాధన చేసి అనేక అద్భుత శక్తులు గడించినాడు. భగీరథ స్వామి పదహారు వందల తొంభై ఆరులో దేహం చాలించిన తరువాత ఆశ్రమం విడిచిపెట్టి గణపతి స్వామి తీర్థయాత్రలు చేస్తూ పదహారు వందల తొంభై ఏడులో సేతుబంధ రామేశ్వరం చేరినారు. కార్తీక శుక్ల పంచమికి దేశం నలుమూలల నుండి రామేశ్వరానికి వచ్చిన తైర్ధికుల్లో కొందరు గణపతి స్వామిని గుర్తించి స్వస్థలానికి తిరిగి రావాల్సిందిగా కోరారు. కానీ ఆయన మాత్రం ఒప్పుకోలేదు. రామేశ్వరం వీధులు తిరుగుతుండగా గణపతి స్వామికి ఒక బ్రాహ్మణ బాలుడి శవాన్ని శ్మశానానికి తీసుకుపోతూ తల్లిదండ్రులు, బంధువులు దీనాతి దీనంగా విలపిస్తున్న దృశ్యం కనపడింది. ఆయన హృదయం ద్రవించింది. గణపతి స్వామి కడకన్నుల నుండి కారుణ్యం జాలువారింది. శవానికి అడ్డం తిరిగి కమండలం నుండి పుడిసెడు నీళ్లు తీసుకొని మంత్రించి శవంపై చల్లినారు. ఆశ్చర్యం! వెంటనే బ్రాహ్మణ బాలుడు లే బతికి లేచాడు. తల్లిదండ్రులు గణపతి స్వామి కాళ్లను కన్నీటితో కడిగారు. చుట్టూ మోగిన జనం గణపతి స్వామి సాక్షాత్తు రామేశ్వరుడే అని కీర్తించారు. స్వామి మహిమలు రామేశ్వరమంతటా తరంగాల్లా వ్యాపిస్తుండగా ఉన్నట్టుండి ఆయన అక్కడి నుండి చల్లగా జారుకున్నారు. రెండు సంవత్సరాల తర్వాత సుధామపురి చేరారు. అటు నుండి పదిహేడు వందల ఒకటిలో నేపాల్ గహనాటవులు చొచ్చినారు. నేపాల్ అడవుల్లో కాయకసరులు తింటూ గణపతి స్వామి తపస్సు చేస్తుండగా ఒక అద్భుతం జరిగింది.
ఒక రాజబంధువు ఆ అడవికి పులివేటకై వచ్చినాడు. తుపాకీ దెబ్బ తప్పించుకున్న వ్యాఘ్రం పరుగెత్తిపోయి తపోమగ్నుడైన గణపతి స్వామి పాదాల వద్ద కూర్చున్నది. పులిని వెంటాడుతూ వచ్చిన రాజబంధువు ఆ దృశ్యం చూసి స్తంభించిపోయాడు. అతన్ని చూచి పులి గాండ్రించింది. ఆ ధ్వనికి తపోభంగమై స్వామి కన్నులు తెరిచి చేయెత్తినారు. ఆ ఎత్తిన చేయి పులికి అభయహస్తము, వేటగాడికి పులిని చంపవద్దని ఆజ్ఞాహస్తము. జీవం పొయ్యలేని వారికి జీవిని చంపే అధికారం లేదని స్వామివారి బోధ. రాజబంధువు తిరిగిపోయి నేపాల్ రాజుకి వింత చెప్పినాడు. మహారాజు కాఠ్మండు నుండి తరలి వచ్చి స్వామికి సాగిలపడి కానుకలిపో చూపినాడు. స్వామి ఆ బహుమతులేవీ అంటలేదు. జీవహింస కూడదని చెప్పి దీక్ష ఇచ్చి మహారాజును సాగనంపారు. గణపతి స్వామి అద్భుత వార్తలు రాజభటుల ద్వారా సామాన్య జనం విని తండోపతండాలుగా అడవికి రాసాగారు. తమ ఏకాంతానికి భంగం కలగటంతో గణపతి స్వామి ఆ చోటు విడిచి పదిహేడు వందల ఏడులో త్రివిష్టపం ప్రవేశించినారు. అక్కడ పలుతావుల్లో యోగ సాధనలు చేశారు. పదిహేడు వందల ఏడులో స్వామి మానసరోవర ప్రాంతాలు చేరారు. అక్కడొక వితంతువు పాము కాటుకు బలైపోయిన ఐదేండ్ల కొడుకును శవం ఒడిలో పెట్టుకుని కరుణార్థంగా విలపిస్తున్నది. గణపతి స్వామి ఆ తల్లిని సమీపించి తమ పవిత్ర స్పర్శ చేత బాలుణ్ణి పునర్జీవితులు చేసినారు. ఈ అద్భుతం చూసిన జనం స్వామిని చుట్టుముట్టి జేజేలు కొట్టసాగినారు. స్వామి అదృశ్యులై కొండలోయల్లో సాగిపోతూ కనపడ్డారు. స్వామి ఈ విధంగా చాలా కాలం హిమాలయాల్లో సాధన చేసి పదిహేడు వందల ఇరవై ఆరులో గణపతి స్వామి నర్మదా నదీ తీరంలోని గొప్ప తపోభూమి మార్కండేయాశ్రమం చేరారు. మార్కండేయాశ్రమం అనేక యోగులకు సాధనా కొరళి. యోగి పుంగవులైన కాకీబాబా అహోరాత్రాలు అక్కడే నర్మదా తీరాన తపస్సు చేస్తుండేవారు. కాకీబాబా అసాధారణ మహిమాన్వితుడు. ఆ ప్రాంతాల వారికి ఆయన ఆరాధ్యుడు. అటువంటి కాకీబాబాకు గణపతి స్వామి మహిమ తెలిసే ఒక దృశ్యం గోచరించింది. ఒక వేకోజామున నర్మదలో పాలు పారుతున్నట్లుగా గణపతి స్వామి దోసిళ్లతో ఆ పాలు తాగుతున్నట్లు, తాము కూడా ఆ పాలు తాగటానికి ప్రయత్నిస్తే పాలు నీరుగా మారిపోయినట్లు దృశ్యం కనపడింది. కాకీబాబా ఈ విషయం ఆశ్రమంలోని ఇతర యోగులకు వినిపించారు. గణపతి స్వామి గొప్పతనం ఆశ్రమవాసులందరికీ తెలిసిపోయింది. అంతే, అందరికీ తెలిసిపోతే స్వామి ఆ చోటు విడవలసిందే. నర్మదా తీరం విడిచి గణపతి స్వామి ఏడేండ్లు ఎక్కడెక్కడో తిరిగి పదిహేడు వందల ముప్పై మూడులో ప్రయాగక్షేత్రం చేరారు.
ఒకనాడు స్వామి నదీ తీరాన ధ్యాన నిమగ్నుడై ఉండగా ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురవసాగింది. అనుచరుడు రామతారణ భట్టాచార్య స్వామివారి సమీపాన ఉన్న సత్రంలోనికి పోదామన్నాడు. స్వామి కదల్లేదు. సరికదా చేతితో దిశానిర్దేశం చేస్తూ అల్లంత దూరాన నదిలో ఒక పడవ మునిగిపోతుంటే చూపించి దానిని రక్షించాలన్నారు. రామతారణుడు చూస్తుండగా పడవ మునుగుతూనే ఉన్నది. ఇంతలో మునిగే పడవ పైన దిగంబరుడైన గణపతి స్వామి ప్రత్యక్షమై పడవను అందులోని ప్రయాణీకులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చినారు. స్వామి యశశ్చంద్రికలు గంగా యమునలై ఆ ప్రాంతంలో వెల్లి విరిశాయి. స్వామిని వెన్నంటే ఉన్న భట్టాచార్యుడు ఆ శక్తుల గూర్చి స్వామిని అడిగాడు. ప్రతి మానవునిలో ఒక మహాశక్తి నిద్రాణంగా ఉంటుందని, దానిని గుర్తించేవారు అరుదని, దానిని మేల్కొల్పి సద్వినియోగం చేసేవారు ఇంకా అరుదని, స్వాభావికమైన తమ శక్తిని తెలియక మానవులు అస్వాభావికులైపోతున్నారని, ఈ శక్తులు సహజాలే కాని అలౌకికాలు కావని స్వామి అతనికి సమాధానం చెప్పారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.